నిన్నంతా జగన్మోహన్ రెడ్డి గారు ఏడుపే ఏడుపు. అఫ్ కోర్స్ ఆయన ఏడ్చినప్పటికీ ఆ ఏడుపు ఎవరో పక్క వాళ్ళు ఏడుస్తున్నట్టుగా చెప్పారు. వారు చెప్పిన దాంట్లో ఈయన ఒక భవనం కట్టుకుంటే, విశాఖలో భవనం కట్టుకుంటే ఏడుస్తున్నారట. భవనం అది మీరు దొంగచాటుగా అనుమతులు లేకుండా దొంగ అనుమతులతో మీరు కట్టుకున్నది భవనమా? నాలుగు వందల యాభై కోట్లతో ఎవడన్నా ఒక ఫ్యామిలీ ఉండటానికి భవనం కట్టుకుంటాడంటే బుద్ధున్నాడు ఎవడైనా అని ప్రజలందరూ ఇవాళ మాట్లాడుతున్నారు. ఆ భవనాన్ని చూసి ఏడుస్తున్నారట. పరిపాలనా రాజధానిగా విశాఖకి వెళ్తానంటే ఏడుస్తున్నారట. పేదవారికి ఇల్లు ఇస్తే ఏడుస్తున్నారట. ఇలా రకరకాలుగా ఆయన ఏడుపులతో ప్రారంభించారు. అలాగే మళ్ళీ యథాప్రకారం ఎవరైనా ఎవరి గురించైనా ఎక్కువ ఎక్కువ మాట్లాడతారు. ఈయన పవన్ కళ్యాణ్ గారితో పవన్ కళ్యాణ్ గారి గురించి మరి అదే పనిగా Mukesh he will give some information, note down, talk to brother, put it on paper. So మళ్ళీ ఆయన్ని ఇంకేమి ఆయన చేసిన అభివృద్ధి చెప్పుకోవటానికి ఏమీ లేక మళ్ళీ ఆ పవన్ కళ్యాణ్ గారి మీద ప్యాకేజ్ స్టార్ అని, ఇంకేదో కొత్త పేరు మ్యారేజ్ స్టార్ అని, ఇలా రకరకాలుగా అలా సలహాదారులు రాసిస్తూ ఉంటారు. ఈయన ప్రజల్లో మెప్పు పొందటానికి అని అనుకుంటారు, కానీ ప్రజల చేత్కారానికి గురవుతున్నారు. మరి పెద్దలు సందింటి వారు జగన్మోహన్ రెడ్డి గారు అని తెలుసుకోలేకపోతున్నారు. ఎన్నిసార్లు అదే మాటల. ఆయన మ్యారేజెస్కి మీరు చేసిన కార్యక్రమాలకి అసలు ఏమైనా సంబంధం ఉందా? ఎన్నిసార్లు అడిగినా కూడా, ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆ బుద్ధి రాకుండా అదే మాటలు మాట్లాడతారు. ప్యాకేజ్ స్టార్ అంటారు. మీ దగ్గర ఉన్నంత ధనం ఎవరి దగ్గర లేదు. నిజంగా కళ్యాణ్ గారు ప్యాకేజ్ స్టార్ అయితే ఆ కొనగలిగిన స్థామత స్తోమత మీకే ఉంది. ఎవరూ పవన్ కళ్యాణ్ గారిని కొనలేరు కాబట్టి, ఎవరూ కొనలేనంత ఉన్నత వ్యక్తిత్వం గల వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఎంతో మందిని మీ డబ్బుతో మేనేజ్ చేయగలిగిన మీరు పవన్ కళ్యాణ్ గారిని దరిదాపులు కూడా మీరు చేరలేకపోయారన్నట్టు వాస్తవం కదా. ఎవరైనా నమ్ముతారా? ఎన్ని ప్రయత్నాలు చేశారు ఈ పొత్తు లేకుండా చూడాలని. దానికోసం మీరు దోచుకున్న సొమ్ములు ఒక అర శాతం ఆఫర్ చేసినా కూడా మరి అది పెద్ద అమౌంట్ అవుతుంది. మరి ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని ఆయన ప్యాకేజ్ స్టార్ అయితే మీరు కదిలించకపోయారు? ఎందుకంటే ఆయన ప్యాకేజ్ స్టార్ కాదు కనుక, ఆయన ప్రజా స్టార్ కనుక మీరు ఆయన్ని కనీసం ఆయన దరిదాపుల్లో కూడా మీ స్క్రాప్ కాలని ఆయన రానివ్వలేదు. అది పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం. అది ఆయన అభిమానులకు తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు. మీరు ఎన్నిసార్లు ఎన్నన్నా మీరు మాట్లాడేది ఎప్పుడూ ఒకటే, పవన్ పవన్ కళ్యాణ్ గారి మ్యారేజెస్ గురించి, నా బొచ్చు గురించి తప్ప ఇంక మీరు మాట్లాడడానికి ఇంకేం పాయింట్లు లేవు. అయ్యే మాట్లాడతారు. అది మీ దివాలాకోరతనాన్ని, మీ సిగ్గులేనితనాన్ని చూపెడుతుంది తప్ప మరేమీ కాదు. ఎన్నిసార్లు చెప్తాడు ఆయన కళ్యాణ్ గారు, ఏమయ్యా మీకులాగా మాకు వేరే దురలవాట్లు లేవు, పూటకొకళ్ళు మార్చే అలవాట్లు లేవు, మ్యారేజ్ ఇన్స్టిట్యూషన్ నాకు వర్కౌట్ అవ్వాల, రెండుసార్లు దెబ్బతిన్నా, విడాకులు తీసుకున్నానని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా ఈ రకంగా మ్యారేజ్ స్టార్ మ్యారేజ్ స్టార్ అంటే ఏమవుతుంది? ఇంకొన్ని ఓట్లు పెరుగుతాయి తప్ప వేరే ఏమీ కాదు. ఆయన తెలంగాణలో అసలు ఫోకస్ చేయలేదు. ఆఖరి నిమిషంలో ఓకే ఎవరో పార్టీలో ఎవరో వర్కర్లు ఉన్నారు కదా అని చెప్పి వారు కోరిక మీద కొన్ని సీట్లు పోటీ చేస్తాయి. ఆ ఎలక్షన్కి మోకాళ్ళకి బోడిగుడ్డుకి ముడిపెట్టినట్టు ఆ ఎలక్షన్కి దీనికి సంబంధం ఏంటి? అసలు మూడు సంవత్సరాల నుంచి చెప్పులు అరిగిపోయేలా తిరిగిన నీ చెల్లెలు పోటీ చేయలేదు కదా, కనీసం వాళ్ళు పోటీ చేశారు, ఆనందించు. ఎందుకు కామెంట్లు? ఆఖరి నిమిషంలో కేవలం వారిని నమ్ముకున్న కొంతమంది ఆయన అభిమానులు పార్టీ కేడర్ కోసం వేరే పార్టీ పొత్తులో వెళ్ళారు. ఎక్కడ అహర్నిశలు తిరుగుతున్నారు. మీరన్న మాటలకి చేతల ద్వారా డెఫినెట్గా ఈ కూటమి చేతల ద్వారా సరైన సమాధానం, కుక్కకాటుకి చెప్పు దెబ్బ డెఫినెట్గా ఆయన తినిపిస్తారు అంటంలో ఎటువంటి సందేహం లేదు. చూస్తారు పవర్ స్టార్ ప్రభంజనం ఏమిటో అతి త్వరలో రాబోయే కొద్ది నెలల్లో మీరు చూస్తారు. Get ready.
కేవలం మీ చిక్స్ పార్లర్ అని చెప్పి లూజు మాటలు మాట్లాడడం తగ్గించుకుంటే మంచిది, తగ్గించుకోకపోతే ఇంకా మంచిది. ఇక ఈ ఏడుపు గురించి మనం మాట్లాడుకుంటే, ఎస్, కొంతమంది ప్రజలు, కొంతమంది కాదు ప్రజలందరూ కూడా ఏడుస్తున్న మాట అయితే వాస్తవం. అంతవరకు నిజం చెప్పారు. ఆయన చెప్పిన కారణాలు మటుకు కారణం కాదు. ఎందుకు ప్రజలు ఏడుస్తున్నారు అంటే, మరి సుమారు ఐదు లక్షల మంది మద్యం వలన మృతులు యావరేజ్గా ప్రతి సంవత్సరం సే మన రాష్ట్రం పాపులేషన్, ఎందుకంటే మద్యం మంచిది కాదు. యావరేజ్ గత ఇరవై సంవత్సరాల యావరేజ్ తీసుకుంటే రెండున్నర నుంచి మూడు లక్షల మంది ఉంటే అది లక్ష ఇరవై వేలు నుంచి లక్ష ముప్పై వేలు పెరిగింది ఈయన ప్రమాణ స్వీకారం చేసి ఈ దగులుబాజీ పాలసీ తీసుకొచ్చిన తర్వాత. స్టాటిస్టిక్స్ ఇది. సో అంటే సుమారు ఈ నాలుగు సంవత్సరాల ఈ తొమ్మిది మాసాల్లో ఎనిమిది మాసాల్లో ఐదు లక్షల మంది హుష్కాకి. మరి వారి భార్య పిల్లలు ఏడవరా అంటే ఏడుస్తారు. అలాగే ప్రతి ఇంటికి అరవై నుంచి డెబ్బై వేలు చావులే కాకుండా వాళ్ళ డబ్బుని మీరు లాగేస్తున్నారు. మరి దానికి ఏడవరా అంటే ఏడుస్తారు. ఉద్యోగులకి సకాలంలో జీతం వెళ్ళాలి, వాళ్ళు ఇన్స్టాల్మెంట్లు కట్టుకోవాలి. ఎవరో రెండు మూడు పర్సెంట్ ఉంటే వాళ్ళకి ఏదైనా ఎక్స్ట్రా ఆదాయం ఉంటే ఉండొచ్చు మీకులాగా. మరి అందరినీ అదే ఘాటిని కట్టి వాళ్ళ టైంకి జీతాలు ఇవ్వకుండా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు బకాయిలు, వాళ్ళకి స్టాచ్యూటరీగా రావాల్సిన డిఏ అండ్ ఇతర బకాయిలు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు బకాయిలు పెడితే వాళ్ళు ఏడుస్తారు. ఎందుకు ఏడవరు? మరి అది కూడా మీరు బాధపడిపోతే ఎలా ఏడుస్తారు? అలాగే సిపిఎస్ రద్దు అన్నారు, రద్దు చేయలేదు. అది రద్దు చేస్తే వారికి వచ్చే బెనిఫిట్ ఈ రకంగా ఈ రకంగా ఉంటుందని చెప్పి వారి జీవన ప్రణాళిక వాళ్ళు ఒక అంచనాకు వస్తారు. మరి అది రాకపోతే ఏడవరు? మరి ఎందుకు ఏడవరు? ఏడుస్తారు.